నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఓబీసీలకు పొలిటికల్ రిజర్వేషన్లు కల్పించాలి. కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ డిమాండ్. దేశ జనాభాలో యాభై శాతం ఉన్న ఓబీసీలకు పొలిటికల్ రిజర్వేషన్లు ఇవ్వాలని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ డిమాండ్ చేశారు. ఎస్సీ ఉద్యోగుల సంఘం మరియు ఎస్సీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఆదివారం ఉదయం గూడూరు పట్టణానికి చేరుకుంది. టవర్ క్లాక్ కూడలిలో ఎస్సీ నాయకులు ఈ యాత్రకు ఘన స్వాగతం పలికారు. అనంతరం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ Ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ మీడియాతో మాట్లాడారు. దళిత విభజన చాలా దురదృష్టకరమని పేర్కొన్నారు. దేశంలో ఎస్సీల్లో ఎనిమిది వందల కులాలు ఉన్నాయని, ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై ఏడు ఉప కులాలు ఉన్నాయని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం దేశానికి మంచిది కాదన్నారు. భారత రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ Ambedkar అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని భాషలను, ప్రాంతాలను కలిసి ఉండేటట్లుగా ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేని విధంగా గొప్ప రాజ్యాంగం రచించారని తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చింది ఆర్డర్ కాదని, డైరెక్షన్ ఇచ్చిందని, దాన్ని అడ్డం వేసుకొని దళితులను విభజించడం దుర్మార్గమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. దళిత విభజన వల్ల దేశం తీవ్రంగా నష్టపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశ జనాభాలో యాభై శాతం ఉన్న ఓబీసీలకు పొలిటికల్ రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. ఎస్సీలు, ఓబీసీలు, మైనారిటీలు కలిసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. ఓబీసీలను, ఎస్సీలను, మైనారిటీలను కలిపే ప్రయత్నాలు చేస్తే బాగుంటుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చింతామోహన్ సూచించారు. ఎస్సీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు అశోక్ బాబు, ఆర్పీఐ రాష్ట్ర అధ్యక్షుడు దాసరి చెన్నకేశవులు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు యమలా సుదర్శన్లు ప్రసంగించారు. ఎస్సీలపై దాడులు పెరిగిపోయాయని, దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనాభా ప్రాతిపదికన కుల గణన చేయాలని కోరారు. పెరిగిన ఎస్సీ జనాభా ప్రకారం ఇరవై శాతం రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు అమలు చేయాలన్నారు. క్రిమిలేయర్ విధానాన్ని వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సంఘాల నాయకులు శ్రీనివాసరావు, ప్రతాప్, చిట్టిబాబు, హరి, ప్రశాంత్, కోటేశ్వరరావు, వేణు, రమణయ్య, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమైన కారణం దళిత విభజన.
ఇది చాలా దురదృష్టకరం. భారతదేశంలో అనేక కులాలు ఉన్నాయి. దళితులు కూడా ఎనిమిది వందల కులాలు ఉన్నాయి భారతదేశంలో. ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై ఐదు దళిత కులాలు ఉన్నాయి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం తీసుకున్న ఆలోచన విధానం మంచిది కాదు. ఇది దేశానికి మంచిది కాదు. భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ Ambedkar గారు అన్ని కులాల్ని, అన్ని మతాల్ని, అన్ని భాషల్ని, అన్ని రాష్ట్రాల్ని కలిపినటువంటి ఏకైక రాజ్యాంగం, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రాజ్యాంగం. ఈరోజు సుప్రీంకోర్టు అది ఆర్డర్ కాదు, ఒక డైరెక్షన్ ఇచ్చింది. దాన్ని అడ్డం వేసుకొని దాన్ని ఈరోజు దళితులను విభజించడాన్ని నేను ఖండిస్తున్నా. మరి ఇది పొరపాటు చర్య. ఈ విధంగా విభజిస్తే దీనివల్ల నష్టపోతుంది భారతదేశం. మరి ముఖ్యంగా బీసీలు ఉన్నారు, ఓబీసీలు ఉన్నారు రాష్ట్రంలో యాభై శాతం. వాళ్ళకు కూడా పొలిటికల్ రిజర్వేషన్లు ఇవ్వాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీలు, ఓబీసీలు, మైనారిటీలు కలిసి ముందుకెళ్లాల్సినటువంటి రోజులు దగ్గరకు వచ్చాయి. మేము దీన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వాన్ని, మోడీ ప్రభుత్వానికి మేము సున్నితంగా తెలియజేస్తున్నాం. వెంటనే దీన్ని తీసేయండి. ఈ విభజన అనే కార్యక్రమాన్ని వెంటనే తీసేసి దళితులను ఐక్యం చేసేటువంటి కార్యక్రమం, దళితులను, ఓబీసీలను, మైనారిటీలను కలిపి ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తే బాగుంటుందని తెలియజేస్తూ మరి అందరికీ మరొక్కసారి జై భీములు, ధన్యవాదాలు తెలియజేస్తాను.